Hi viewers, good afternoon. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం మరో స్టోరీని You Are Mine Contract Marriage part 25. Movie చూడడం కంప్లీట్ అవ్వడంతో దేవ్ అండ్ కో షాపింగ్ మాల్లో తేలుతారు. అమ్మాయిల ముగ్గురిలో షాపింగ్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేని ఖుషి కేవలం వాళ్ళ వెనక తిరుగుతూ సజెషన్స్ ఇస్తుంది. అబ్బాయిలు ముగ్గురు మాత్రం ఎవరికి నచ్చిన షాపింగ్లో వాళ్ళు పడి దొర్లుతూ ఉంటారు. అలేఖ్య, కావ్య మాత్రం వెస్ట్రన్ వేర్లో మొదలుపెట్టి శారీస్, లెహంగాలో మునిగి చివరికి కాస్మెటిక్స్లో తేలుతారు. తీసుకున్న అన్ని షాపింగ్ బ్యాగ్స్ కూడా దేవ్ కార్డ్ నుండే బిల్ పే చేయడంతో బిల్ కౌంటర్ నుండి ఫుడ్ కోర్ట్ వైపు సాగుతాయి వాళ్ళందరి అడుగులు. ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేయడంతో చేసిన ఆర్డర్ వచ్చేలోపు మాటల ప్రవాహంలో ఊగుతూ ఉంటారు ఖుషి, కావ్య, చరణ్ మరియు జాన్లు. దీనికి మాటలు తప్ప ఇంకేం అవసరం లేదేమో అని ఖుషి గురించి అనుకుంటూ ఫోన్లో బిజీ అయిన దేవుని గమనిస్తూ మాటలు కలుపుతుంది అలేఖ్య. ముందు అలేఖ్యతో మాట్లాడకుండా ఉన్న ఖుషీలో కనిపిస్తున్న పొసెసివ్నెస్ కోసం కావాలని చిన్నగా నవ్వుతూ సైడ్ చూపులతో ఖుషీని గమనిస్తాడు దేవ్. అప్పటి వరకు కావ్య వాళ్ళతో బాగానే మాట్లాడిన ఖుషి సడన్గా ముఖం మార్చడానికి కారణమేంటో తెలియక పక్కకు చూస్తున్న జాన్ వాళ్ళకి దేవ్ నవ్వుతూ అలేఖ్యతో కలిసి మాట్లాడటం వల్ల అని తెలిసి వాళ్ళందరి ముఖాలు కూడా నల్లగా మారుస్తారు. వీళ్ళకి కొంచెం దూరంలో వేరే టేబుల్ దగ్గర అలేఖ్యను ఫాలో చేసే గ్యాంగ్ కూర్చొని వీళ్ళనే గమనిస్తూ ఉంటారు. ఆర్డర్ చేసిన ఫుడ్ వచ్చింది. తినడంలో బిజీ అయిన ఫ్యామిలీ మెంబర్స్ని ఉద్దేశిస్తూ దేవ్ తన ఫోన్ మాట్లాడుతూ 2 minutes guys, you carry on అంటూ పక్కకు వెళ్తాడు దేవ్. కాల్ మాట్లాడి తిరిగి వస్తున్న టైంకి ఒక అమ్మాయి చూసుకోకుండా డాష్ ఇస్తుంది దేవ్కి. కాల్ మాట్లాడి పాకెట్లో మొబైల్ పెట్టుకుంటున్న దేవ్ ఆమె గుద్దడం వల్ల అతడి మొబైల్ కింద పడిపోతుంది. దానికోసం ఇద్దరూ ఒకేసారి వంగి తమ తలలు ఢీ కొట్టుకుంటారు అనుకోకుండా. సారీ సార్, చూసుకోలేదు అని కంగారుగా చెబుతున్న ఆమెను చూస్తూ it's okay అని దేవ్ చెప్పేలోపే వెనుక నుండి ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆ అమ్మాయి మెడ పట్టుకొని విసురుగా పైకి లేపుతారు. ఎంత ధైర్యమే నీకు, నన్ను కాదని అసలు భూమి మీద బ్రతికి ఉండగలగను అనుకుంటున్నావా అని ఆ అబ్బాయి ఎవరో ఆ అమ్మాయితో అంటూ ఉంటాడు. ఏయ్ నన్ను వదులు అంటూ అతడి నుండి గింజుకుంటుంది ఆ అమ్మాయి. ఏంటే వదిలేది, నా నుండి తప్పించుకుందాం అనుకున్నావా? నో ఛాన్స్, నువ్వు నన్ను లవ్ చేయాల్సిందే, పెళ్ళి కూడా చేసుకోవాల్సిందే, నీకు ఇంకో ఆప్షన్ లేదు అంటాడు ఆ అబ్బాయి చాలా కఠినంగా. చావైనా చస్తాను కానీ నీలాంటి వాడిని మాత్రం పెళ్లి చేసుకోను తెగించి మాట్లాడుతుంది ఆ అమ్మాయి. ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ వాగుతున్నాం అంటూ మెడ పట్టుకున్న చేతిని అలానే ఉంచి మరొక చేతితో ఆమెను కొట్టడానికి చెయ్యెత్తుతాడు ఆ అబ్బాయి. కొడతాడు అన్న భయంతో కళ్ళు మూసుకున్న ఆ అమ్మాయికి ఎన్ని సెకండ్స్ గడిచినా ఆ అబ్బాయి స్పర్శ తెలియకపోవడంతో కళ్ళు తెరిచిన తనకు వాడి చేతిని గాల్లోనే ఆపి దేవ్ కనిపిస్తాడు. ఎవడ్రా నువ్వు, నీకెంత అంటున్న అతడి మాట పూర్తి కాకుండానే పగిలిన చెంప సౌండ్ ఆ చుట్టూ మారుమోగుతుంటే వెళ్ళిపోయే వాళ్ళు ఆగి మరీ దేవ్ వాళ్ళని చూస్తూ ఉంటారు. జానన్య అక్కడేదో గొడవ జరుగుతున్నట్టుంది అంటుంది ఖుషి. అవును ఖుషి, ఏంటి అక్కడ అంతమంది ఉన్నారు, పదండి వెళ్ళి చూద్దాం అంటూ తింటున్న వాళ్ళు టేబుల్ వదిలి జనాలు మూగిన చోటుకు చేరుకొని కోపంతో ఎర్రబడ్డ దేవుని చూస్తూ సైలెంట్ అయిపోతారు. ఇంతలో ఖుషి ముందుకు వచ్చి ఏమైంది దేవ్ గారు అని ఖుషి అడిగేలోపే కింద పడిన వాడు స్పీడ్గా పైకి లేవబోయి అది వాడి వల్ల కాక తిరుగుతున్న తలని ఒక చేత్తో పట్టుకొని గట్టిగా విదిలిస్తూ మరొక చేతి చూపుడు వేలుతో దేవుని బెదిరిస్తూ, నీకెంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు, ఈరోజు నీ సంగతి చెప్తాన్రా అని అంటాడు. చూపిస్తున్న అతడి వేలుని వెనక్కి విరిచేస్తూ వాడి ముందు ఒక నీ డౌన్ చేసి కూర్చుంటాడు దేవ్. సార్ సారీ సార్, వాడి తరపున నేను సారీ చెప్తున్నాను, దయచేసి మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోండి సార్ అంటున్న ఆ అమ్మాయి వైపు సీరియస్గా ఒక్క చూపు చూస్తాడు దేవ్. దేవుని బతిమాలుతున్న ఆ అమ్మాయిని ఖుషీ జాన్ ఎవరు ఈ అమ్మాయి అన్నట్టు వింతగా చూస్తే చరణ్ మాత్రం ఆ అమ్మాయిని అయోమయంగా చూస్తూ ఉంటాడు. వేలిని విరిచేస్తున్న నొప్పికి గట్టిగా అరుస్తూ మరో చేతితో దేవుని కొట్టడానికి వాడు పిడికిలి బిగిస్తాడు. బిగించిన వాడి చేతిని తన ఉక్కి పిడికిల్లో నలిపేస్తూ వాడిని పైకి లేపి మరీ నోస్కి ఒకే ఒక్క పంచిస్తాడు దేవ్. పగిలిన చెంపతో పాటు విరిగిన నోస్ బోను దాని నుండి కారుతున్న రక్తాన్ని చేతితో పట్టుకొని, నీ సంగతి ఇలా కాదు, ఇక్కడే ఉండి చెబుతాను నీ పని అంటూ వెనక్కి పరిగెడతాడు ఆ తన్నులు తిన్నవాడు. వాడు ముక్కు నుండి రక్తం కారుతూ ఉండడం చూసి వీడేం చేస్తాడు అనే భయంతో కళ్ళు తిరిగి పడిపోతున్న ఆమెని నేలపై పడకముందే పట్టుకుంటాడు దేవ్. హలో మిస్, హలో అంటున్న దేవ్ మాట ఆ అమ్మాయి చెవులకు ఎవరో నూతిలో ఉండి పిలుస్తున్నట్టుగా వినిపిస్తుంది. పక్కన ఉన్న చైర్లో ఆమెను కూర్చోబెట్టి ఖుషి వైపు చూస్తాడు దేవ్. దేవ్ చూపుకి బదులుగా ఆమెను పట్టుకొని పక్కన ఉన్న వాటర్ బాటిల్తో కొన్ని వాటర్ డ్రాప్స్ ఆ అమ్మాయి ముఖం మీద చల్లి ఆ అమ్మాయికి మెలకు తెప్పిస్తుంది ఖుషి. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకు తన వైపే టెన్షన్గా చూస్తున్న ఖుషిని చూస్తూ చుట్టూ చూపు సారిస్తున్న ఆమెకు 4 అడుగుల దూరంలో కనిపిస్తాడు చరణ్. ఒక నిమిషం పాటు చూపు మరల్చక చరణ్ వైపే చూసి మరో నిమిషం తన గురించి అడుగుతున్న ఖుషి వైపు చూస్తుంది ఆ అమ్మాయి. మీ పేరేంటండి? అసలెవరు మీరు? అతడెందుకు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని ఖుషి కంగారుగా అడుగుతుంటే, నా పేరు మహతి, మాది ఆత్రేయపురం, ఇక్కడ మెడిసిన్ చదువుతున్నాను అని ఒక నిమిషం ఆగి, అతడు మా డాడీ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు, అతనితో నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది అంటూ చరణ్ వైపు కళ్ళెత్తి ఒకసారి చూసి, కానీ అతను మంచోడు కాదు అని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. అందుకే వాడితో డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా. నేను పెడుతున్న దూరం వాడిలో ఉన్న కోపానికి కారణమయ్యి ఇలా ఎక్కడ పడితే అక్కడ నన్ను పెళ్లి చేసుకోమని, ప్రేమించమని టార్చర్ చేస్తున్నాడు అంటూ దేవ్ వైపు చూసి భయంగా చెప్పి ఒక్క నిమిషం కళ్ళు మూసుకుంటుంది మహతి. మహతి చెప్పిన విషయం అర్థమవుతుంది దేవ్కి. అలాగే చరణ్ మహతి చూపుల భాష కూడా దేవ్కి అర్థమవుతుంది. ఖుషి వాళ్ళకి అక్కడ జరిగేదేది అర్థమవదు. సార్, మీరెవరో నాకు తెలియదు, బట్ వాడు అస్సలు మంచివాడు కాదు. రౌడీలతో ఫ్రెండ్షిప్ కూడా ఉంది వాడికి. ముందు మీరు ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోండి సార్, ప్లీజ్ అంటూ మహతి రిక్వెస్టింగ్గా అంటుంటే, ఛా, వాడికి భయపడి మా దేవ్ వెళ్ళిపోవాలా? నో ఛాన్స్ సిస్టర్ అంటాడు జాన్. జాన్ అన్న మాటకి కోపంగా చూస్తున్న ఖుషీని చూసి వెంటనే టోన్ మార్చేస్తాడు జాన్. దేవ్ గారు, మనం ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోదాం భయంగా చెబుతుంది ఖుషి. ఒక నిమిషం సూటిగా భయం నిండుకున్న ఖుషీని చూస్తూ, జాన్, చరణ్ని ఆ అమ్మాయిని జాగ్రత్తగా డ్రాప్ చేసి తన డీటెయిల్స్ తీసుకొని రమ్మని చెప్పు అంటాడు దేవ్. అలాగే అన్నయ్య ఆమె వైపు చూస్తూ అంటాడు చరణ్. దేవ్ చెప్పిన మాటకి చరణ్ వెంటనే రియాక్ట్ అవడంతో వీడెందుకు అంతలా ఎగ్జైట్ అవుతున్నాడు అని మనసులోనే అనుకొని చరణ్ వైపు మహతి వైపు బుర్ర తిప్పి తిప్పి చూస్తాడు జాన్. ఆ బుర్రపోటు తప్ప వేరే థాట్ రాకపోవడంతో ఉసూరుమనుకొని దేవుని ఫాలో చేస్తాడు.
అన్నయ్య అంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళా అనుకుంటూ చరణ్తో మహతి అని పిలిపించుకొని ఈ లోకానికి వస్తుంది ఆమె. డ్రైవర్కి కాల్ చేసి కార్ తెమ్మని చెప్పి మాల్ బయట అందరితో కలిసి వెయిట్ చేస్తుంటాడు దేవ్. ముందు తెచ్చిన కారులో మహతిని తీసుకొని వెళ్తాడు చరణ్. చరణ్ డ్రైవింగ్ చేస్తుంటే పక్కన సీట్లో ఒదిగి కూర్చున్న మహతీనే సైడ్ చూపులతో గమనిస్తూ ఉంటాడు చరణ్. చేతికి ఉన్న బ్రాస్లెట్ మువ్వలను లాగుతూ ఎటో చూస్తూ కూర్చున్న ఆమెను ఎక్కడ డ్రాప్ చేయాలి అంటూ అడుగుతూ ఇద్దరి మధ్య మౌనాన్ని బ్రేక్ చేస్తాడు చరణ్. అది అంటూ సమ్ హాస్టల్ అడ్రస్ మహతి చెప్పడంతో ఓకే అంటాడు చరణ్. ఆయన నిజంగా మీ అన్నయ్య? మెల్లిగా అడుగుతుంది మహతి. అంటాడు చరణ్. మరి నన్ను పట్టుకుంది కదా ఆ అమ్మాయి, తనెవరు? మళ్ళీ మహతి అడుగుతుంటే ఖుషి నా ఫ్రెండ్ ప్లస్ వదిన అంటాడు చరణ్. వదిన అంటే మీ అన్నయ్య వైఫా? అడుగుతుంది మహతి. నా వరకు అంటాడు ఏమి చెప్పాలో తెలియక. అదేంటి అయోమయంగా మహతి అడుగుతుంటే, ఓయ్ నీ బుర్ర నువ్వు చదివే మెడిసిన్లో వాడు, నా ఫ్యామిలీ డీటెయిల్స్ మీద కాదు అంటూ కార్ సైడ్కి ఆపుతూ చెబుతాడు చరణ్. పొగరు చిన్నగా లేదు వీడికి అనుకుంటూ తన దిగవలసిన ప్లేస్ రావడంతో కార్ నుండి దిగి చరణ్ వైపు వచ్చి నిలబడుతుంది మహతి. విండో గ్లాస్ కిందకు దించి మహతీనే చూస్తూ ఉంటాడు చరణ్. మళ్ళీ వాడొచ్చి నిన్ను ఇబ్బంది పెడితే అని చరణ్ గట్టిగా అడుగుతుంటే, నన్ను కేవలం పెళ్లి చేసుకోమని మాత్రమే ఇబ్బంది పెడతాడు, కానీ నాకెవరైనా సపోర్ట్ చేసినా నా వెనుక తిరిగినా వాడు భరించలేడు. ఎంత అంటే వాళ్ళని చంపడానికి కూడా వెనుకాడడు. వాడు అంత మూర్ఖుడు. ఇప్పుడు నా భయం మీ అన్నయ్య గారి గురించే అంటూ నెమ్మదిగా చెబుతుంది మహతి. వాడు మా అన్నయ్య లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేయలేడు. ఒకవేళ టచ్ చేయాలన్నా వాడు మరో జన్మెత్తాలి. ఆ విషయం మర్చిపోయి టెన్షన్ ఫ్రీ ఉండు నువ్వు అంటూ మహతీకి చెప్పి నేను వెళ్తున్నా బాయ్ అంటూ కార్ స్టార్ట్ చేసి సైడ్ మిర్రర్ నుండి మహతీనే చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు చరణ్. ఆ కార్ కనుమరుగయ్యే వరకు అక్కడే ఉండి తర్వాత హాస్టల్ లోపలికి వెళ్ళిపోతుంది Mahathi. Back to Dev. Car కోసం వెయిట్ చేస్తున్న దేవ్ని దూరం నుండి చూపిస్తూ వాడే అన్న నన్ను కొట్టాడు అంటూ చెబుతాడు.
మహతిని పెళ్లి చేసుకోవాలి అనుకునేవాడు. వచ్చిన మనుషులు దేవుని చేరకముందే వాళ్ళ అంతు చూస్తారు అలేఖ్యను ఫాలో చేస్తున్న బ్యాచ్. తన చుట్టుపక్కల జరిగే ప్రతి పనిని గమనిస్తున్నా ఏమీ తెలియనట్టుంటాడు దేవ్. ఇంతలో దేవ్ మరో కార్తో అక్కడికి రావడంతో అందరినీ తీసుకొని ఇంటికి చేరిపోతాడు దేవ్. వాళ్ళు వెళ్ళినప్పటికే బామ్మ పద్మగారు రూమ్లో పడుకోవడంతో ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఫైట్ వల్ల సరిగ్గా తినని వాళ్ళకి జ్యూస్ అందిస్తుంది ఖుషి. ఎవరు జ్యూస్ వాళ్ళు ఫినిష్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతే ఇంకా ఇంటికి రాని చరణ్ కోసం వెయిట్ చేస్తూ హాల్లోనే ఉంటుంది ఖుషి. రూమ్లోకి వెళ్ళిన దేవ్ ఫ్రెష్ అయినా కూడా ఖుషి ఇంకా రూమ్కి రాకపోవడంతో డోర్ ఓపెన్ చేసి పైనుండే సోఫాలో కూర్చున్న ఖుషిని చూస్తున్న టైంకి చరణ్ ఇంట్లోకి వస్తూ కనిపిస్తాడు. అమ్మయ్యా వచ్చావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా అంటుంది ఖుషి ఏదో భారం తీరిపోయినట్టుగా ఊపిరి పీల్చుకుంటూ మాట్లాడి. ఎందుకు ఖుషి? అయోమయంగా అడుగుతాడు చరణ్. ఎందుకేంటి, ఆ అమ్మాయిని జాగ్రత్తగా డ్రాప్ చేసావా? నిన్ను ఎవరూ ఏమీ అనలేదు కదా? కాస్త భయంగా ముఖం పెట్టి అడుగుతుంది. నో ఖుషి, నన్నెవరేమంటారు, అయినా నీ పిచ్చి కాకపోతే అంటాడు చరణ్. అదే ఆ అమ్మాయి కోసం ఎవరైనా వచ్చి నిన్ను అన్నారేమోనని. అవును, ఆ అమ్మాయి పేరేంటి? ఏదో చెప్పింది చరణ్, మహాలక్ష్మి అను మహతి అంటూ ఖుషి సాగదీస్తుంటే మహతి అంటాడు చరణ్. అదే అదే మహతి, తను సేఫే కదా అడుగుతుంది ఖుషి. డబుల్ సేఫ్ అంటాడు చరణ్. నీకెలా తెలుసు? ఖుషి డౌట్గా అడుగుతుంటే, ఎలా అంటే అన్నయ్య తన డీటెయిల్స్ తెలుసుకోమని ఊరికనే చెప్పారా ఏంటి? ఈ పాటికే మహతికి తెలియకుండా ఫుల్ ప్రొటెక్షన్ ఆమెకి ఏర్పాటు చేసి ఉంటుంటాడు అన్నయ్య అంటూ అన్నయ్య మీద భరోసాతో చరణ్ చెబుతుంటే, సరిపోయింది, మీ అన్నకు తగ్గ తమ్ముడివి అన్నమాట అంటుంది ఖుషి. అంతే కదా మరి, సరే వెళ్ళి రెస్ట్ తీసుకో, ఇప్పటికే చాలా టైం అయింది అని వెళ్తున్న చరణ్ని ఆపి జ్యూస్ గ్లాస్ అతడి చేతికి అందించి అది అతడు ఖాళీ చేశాక, ఇప్పుడు వెళ్ళి పడుకో చరణ్ అంటూ తన రూమ్కి వెళ్తున్న ఖుషినే తడిదేరిన కళ్ళతో చూస్తూ ఉంటాడు చరణ్. ఖుషి పైకి రావడం గమనించి తిరిగి రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకున్నట్టు యాక్ట్ చేస్తాడు దేవ్. రూమ్ చేరిన ఖుషి దేవ్కి డిస్టర్బ్ అవ్వకుండా డోర్ లాక్ చేసి అడుగులో అడువేసుకుంటూ పడుకున్న దేవ్ వైపు ఒకసారి చూసి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. తర్వాత నైట్ వేర్లోకి మారి ఫేస్ వాష్ చేసుకొని దేవ్కి దూరంగా బెడ్పై పడుకుంటుంది ఖుషి. కాలం గడుస్తున్నా ఎంతసేపటికి నిద్ర పట్టకపోవడంతో విసుగ్గా లేచి పడుకున్న దేవ్ వైపు ఒకసారి చూసి బాల్కనీ డోర్ తెరిచి బయట నిలబడి వెన్నెల చూస్తున్న ఖుషీను వెనుక నుండి చుట్టేస్తాయి రెండు బలమైన చేతులు. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ అయితే కొనసాగుతుంది. సారీ అండి, రోజు కొంచెం బిజీగా ఉండడం వల్ల చిన్న అప్డేట్ ఇచ్చాను. బట్ రేపు నుంచి మళ్ళీ మనం ఎప్పటిలాగే 25 minutes plus update maximum ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ అప్డేట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ కాంట్రాక్ట్ మ్యారేజ్ లవ్ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching all.